ఫోటో ముందర రాముని ఫోటో ముందర పెట్టి లోనే వచ్చింది.
ఏడు మంది ఉన్నాము.
ఓం శ్రీ శ్రీరామ రామ రామేతి మనోరామే రమే రమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరారణే. శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత రామచంద్ర దేవతాభ్యో నమః. సప్తాహ భజన దేవతాభ్యో నమః. ప్రాణదేవతాభ్యో నమః. శ్రీరామాయ నమః. నిన్నేగా.
రఘుపతి రాఘవ రాజా పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ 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 పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ
స్వామి స్వామి రానే
రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్
ముందుగా భజన జరుపుకోవాలి స్వామి
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
చెయ్యి చెయ్యి
రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
మొక్కుకొని ఆదర విజ్ఞప్తి. ధర్మవరం చెరువు కట్ట మీద గల శ్రీ సిద్ధరామలింగేశ్వర దేవాలయం రెండవ గుడి ధర్మవరం. ఈరోజు ప్రత్యేకత ఏమంటే ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో శ్రీ సప్తాహ భజన కార్యక్రమం నిర్వహిస్తుంది. సప్తాహము ఎందువల్ల చేయాలంటే చెరువు ఎండిపోయి ఏడు సంవత్సరములు చెరువు నిండలేదు. కనుక ఆ చెరువు నిండకపోవడం వల్ల చాలా దుర్భిక్షం అయింది. అప్పటి నుంచి మన పూర్వీకులు దాదాపుగా ఆరు వందల సంవత్సరముల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో సప్తాహ భజన అనే కార్యక్రమం పెట్టి ఈ సప్తాహ భజన కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా చెరువు నిండుతూ చెరువు కట్ట కింద భూములన్నీ కూడా మూడు పంటలు తీస్తూ ధర్మవరం ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉండేవారు. అందుకని ఈ యొక్క సప్తాహ భజన కార్యక్రమం మన పూర్వీకులు ముందు నుంచి నిర్వహిస్తూ ఉన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు ధర్మవరం సోమవారం సందర్భంగా శ్రీ సిద్ధరామలింగేశ్వర స్వామి క్రియాశక్తి వడియార్ దేవస్థానంలో ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి సప్తాహ భజన కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఒకరోజు ముగించడం జరిగింది. లోకం సుభిక్షంగా ఉండాలంటే శ్రీరామనామం తప్ప వేరే గతి లేదు అన్నటువంటి పెద్దల వాక్కు అనుభవించి ఎన్నో సంవత్సరాలుగా శ్రీరామ భజనతో కట్టపైన ఏడు రోజులు అఖండ భజన చేసి చివరి రోజున సమారాధన జరిపి శ్రీ క్రియాశక్తి వడియార్ స్వామిని అనుగ్రహం చేసుకొని గంగమ్మ తల్లిని, తల్లి మా ధర్మవరం ప్రజల్ని ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపద, పంట, పాడి అన్నీ కూడా నువ్వు ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు నీకు సమారాధన చేస్తున్నామంటూ అమ్మకు వడి నింపి ఈరోజు ఈ కార్యక్రమంతో భక్తాదులందరికీ ప్రసాద వితరణ చేసి ధర్మవరం పట్టణం సుభిక్షంగా ఉండాలని శ్రీ సిద్ధరామలింగేశ్వర స్వామిని కోరుకుంటూ ఎన్నో ఆరు వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మళ్ళీ కూడా చేసుకోవడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది.